అలాగే కథోలిక సంఘ రిప్రజెంటేటివ్ ఫాదర్ మైకేల్ గారు, అలాగే చేరి వచ్చిన ఇటువైపు ఉన్న ప్రముఖులందరూ, అలాగే చేరి వచ్చిన ఈ ప్రముఖులందరూ, అందరికీ ప్రభు నామంలో శుభాలు మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమావేశానికి ముందుగా ఓ మూడు నాలుగు ప్రిపరేటరీ మీటింగ్స్ జరిగాయి. సుమారు నెల క్రితం నా దగ్గరకు ఈ ఏలూరు నగరంలో ఉన్న పది అసోసియేషన్స్, పాస్టర్స్ అసోసియేషన్స్ అందరూ నా దగ్గరకు వచ్చి, అయ్యా మేమందరం చెదిరిపోయినట్లున్నాం, రాబోయే పరిస్థితులు చూస్తే మనకు అనుకూలమైన పరిస్థితులుగా ఉండేట్లుగా కనబడడం లేదు, ఐక్యత కలిగితే తప్ప మనమేమి సాధించలేని పరిస్థితికి వెళ్ళిపోతామేమో అనే ఆందోళన మాలో ఉంది. కాబట్టి మేమందరం కలిసి పది అసోసియేషన్లు ఒకే అసోసియేషన్గా ఏర్పడదామని మా ఉద్దేశమని తెలియజేస్తూ, మీరు కొంచెం పెద్ద మనిషిగా మధ్యవర్తిగా మా మధ్య ఉండి ఈ కార్యక్రమం నడిపిస్తే బాగుంటుంది అని నన్ను అడిగినందున నేను ఈ సమావేశాలకు అధ్యక్షత వహించి నడిపించడం జరిగింది. మొట్టమొదటిగా సెయింట్ స్టీఫెన్స్ లూథరన్ చర్చ్లో సమావేశమయ్యారు. పదకొండు అసోసియేషన్స్ ఉన్నాయి అక్కడ. ఆ తర్వాత మళ్ళీ ఐసీఎం కాంపౌండ్లో ఒక మూడు సమావేశాలు జరిగాయి. ఓ సమావేశానికి బిషప్ ఎలీషా రాజు గారు కూడా హాజరయ్యారు. ఆ తర్వాత ఈ సమావేశం వివరాలన్నీ నేను ఎప్పటికప్పుడు రోమన్ క్యాథలిక్ బిషప్ గారు బిషప్ జయరావు గారితో కూడా నేను షేర్ చేసుకోవడం జరిగింది. చివరిగా గత శనివారం ఐసీఎం కథెడ్రల్లో జరిగినటువంటి ఈ సర్వసభ్య సమావేశం, అంటే మీరందరూ సర్వసభ్య సమావేశమే అయితే మీలో నుండి వచ్చినటువంటి ఇద్దరిద్దరు రిప్రజెంటేటివ్స్ అక్కడికి వచ్చారు. ఆ రిప్రజెంటేటివ్స్ సమక్షంలో ఓ సెలక్షన్ జరిగింది, not election, selection జరిగింది. ఆ సెలక్షన్లో ఆఫీస్ బేరర్స్ అందరినీ కూడా వారు సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. దాన్ని ఈ సమావేశంలో మీకు అనౌన్స్మెంట్ చేసి ఈ కార్యక్రమాన్ని ఇక్కడితో నా కార్యక్రమం ముగించబడుతుంది. ఆఫీస్ బేరర్స్ మేము హ్యాండ్ ఓవర్ చేస్తాం. వాస్తవానికి ఈరోజు నాకు నూజివీడులో ప్రోగ్రాం, ఏడో తారీఖు ప్రోగ్రాం మర్చిపోయాను. మూడు రోజుల క్రితం వాడు ఫోన్ చేసి, అయ్యా మీరు ఎన్ని గంటలకు వస్తారు అని అంటే కానీ నాకు గుర్తుకు రాలా, ఇంకా చేయగలిగింది ఏం లేదు, మీరు దాన్ని కొంచెం మధ్యాహ్నానికి ఈవినింగ్ పోస్ట్ పోన్ చేసుకోండి, ఇక్కడ నాకు తప్పదు ఏలూరు అని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. నేను ముందుగా అయితే ఆఫీస్ బేరర్స్ చెప్పాను గత శనివారం, అయ్యా నా పని అయిపోయింది ఇక్కడితో, ఇక్కడ నుండి మీరే ఆ జనరల్ బాడీ కూడా మీరే అధ్యక్షులుగా ఉండి మీరే కాల్ఫర్ చేసుకోండి అని చెప్పారు. అయితే అలా కాదు, ఇప్పటి వరకు ఉన్నారు కదా మీరు, అనౌన్స్మెంట్ చేసి మీరు సర్దుకుంటే కొన్ని మేము మిగతా చూసుకుంటామన్నారు. అందుచేత ఈ సమావేశం ఏర్పాటు చేయడం, నేను కాల్ఫర్ చేయడం జరిగింది. అంతే తప్ప దీనిలో ప్రత్యేకంగా ఆయన ఎందుకు కాల్ఫర్ చేయాలి, ఈయన ఎందుకు కాల్ఫర్ చేయకూడదు అనే సమస్య ఏమీ లేదు. ఈ వివరణ మీకు తెలియాలని నేను తెలియజేస్తూ ఉన్నాను. ఆ తర్వాత ఆ సెలక్షన్ జరిగినప్పుడు పదకొండు అసోసియేషన్స్ అక్కడే ఉన్నాయి, అటెండ్ అయ్యాయి. కాకపోతే ఒక అసోసియేషన్ వాకౌట్ చేశారు. పదకొండు అసోసియేషన్లో పది అసోసియేషన్ నుండి వారు ఈ సెలక్షన్ చేయడం జరిగింది. దేవుడు మిమ్మలను ఆ సెలెక్ట్ అయినటువంటి కమిటీ అంతటిని దీవించి ఆశీర్వదించునుగాక. మన మధ్య ఉన్న పెద్దలు రెవరెండ్ రతన్ రాజు.